విరామం లేకుండా శ్రమిస్తున్న పాత్రికేయుల సౌకర్యార్థం ఖమ్మం దిశ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో లివర్ సంబంధిత ఫైబ్రో స్కానింగ్ పరీక్షలను ఉచితంగా నిర్వహించినట్లు దిశ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత, ప్రముఖ న్యాయవాది మేకల సుగుణారావు యాదవ్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. ప్రతి నెల రెండో ఆదివారం ఉచిత కన్సల్టెన్సీని సద్వినియోగం చేసుకోవాలి అని ఆయన కోరారు. పరిమిత ఆహారం, తేలికపాటి వ్యాయామాలు, వైద్యుల సలహాలు క్రమం తప్పకుండా తీసుకోవడం ద్వారా మెరుగైన ఆరోగ్యాన్ని పొందవచ్చు అని ప్రముఖ జనరల్ ఛాతీ వైద్య నిపుణులు జడల క్రాంతి రణదేవ్ పేర్కొన్నారు. ఖమ్మం వైరా మార్గంలోని దిశ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో పాత్రికేయులకు లివర్ సంబంధిత ఫైబ్రో స్కానింగ్ పరీక్షలను ఉచితంగా నిర్వహించారు. ఈ సందర్భంగా TUWJ IJU జిల్లా అధ్యక్షులు వనం వెంకటేశ్వర్లు, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా ప్రధాన కార్యదర్శి కనకం సైదులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. పాత్రికేయుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఖమ్మం దిశ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యం ఉచితంగా పరీక్షలు నిర్వహించడం పట్ల హర్షం ప్రకటించారు. యాజమాన్యం సేవలను వారు అభినందించారు. కార్యక్రమంలో పలువురు పాత్రికేయులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఖమ్మం దిశ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఉచిత ఫైబ్రో స్కాన్ చేయడం జరిగింది. ఇది ప్రధానంగా జర్నలిస్టుల కోసం, ఖమ్మంలో ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రుల కోసం ఇది ఏర్పాటు చేశాం. ఖమ్మంలో జర్నలిస్టులు, సరే ఎక్కడైనా జర్నలిస్టులు టైంకి తినకపోవడం, ఎక్కువ రెస్ట్ లేకపోవడం తదితర అనేక సమస్యల వల్ల జర్నలిస్టులకి అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. వీటిని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని జర్నలిస్టుల కోసం ఈరోజు ఉచిత ఫైబ్రో స్కాన్ ఖమ్మం దిశ హాస్పిటల్లో ఏర్పాటు చేశాం. ఇప్పటికీ సుమారు 50 మంది వచ్చారు. మరో 30 నుండి 40 మంది వచ్చే అవకాశం ఉంది. ఖమ్మంలో దిశ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రజలకు అందుబాటులో ప్రజా వైద్యం చేస్తూ ఉన్నాం. తక్కువ ఖర్చుతోటి ఆధునికమైనటువంటి వైద్యాన్ని పేదలకు అందించడం కోసం దిశ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి భవిష్యత్తులో మాకు అందరూ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.
Doctor Kranthi Randev, MD pulmonology, Disha multi speciality hospital నుంచి. ఈరోజు మన హాస్పిటల్ నందు ఫైబ్రోస్కాన్, ఉచిత ఫైబ్రోస్కాన్ జర్నలిస్ట్ సోదరుల కోసం ప్రత్యేకించి ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఫైబ్రోస్కాన్ ఎలాగ ఉపయోగపడుతుంది అని అంటే, ఇప్పుడు పెరుగుతున్న కాలుష్యాలు అయితే ఏంటి, మనకి ఈ ఫుడ్ కలుషితాలు అయితే ఏంటి, పెరుగుతున్న ఈ వాతావరణంలో పెరుగుతున్న పొల్యూషన్స్, వీటన్నిటికి కూడా ఫ్యాటీ లివర్లు, ఫైబ్రోసిస్లు అన్నీ పెరుగుతూ వస్తున్నాయి. అయితే ఇప్పుడు మన మీడియా మిత్రులు వీళ్ళంతా ఏకకాలంగా ఎలా ఉంటారని అంటే వీళ్ళ వృత్తుల పరంగా టైం టు టైం ఫుడ్ తీసుకోకపోవడం కానీ, లేదు బయట ఫుడ్ ఎక్కడో ఒక దగ్గర ఇంట్లో నుంచి తీసుకోకపోవడం వల్ల కానీ రకరకాలుగా ఫ్యాటీ లివర్ కానీ ఫైబ్రోసిస్లు కానీ పెరుగుతూ ఉంటాయి. అయితే వీటికి మనం ప్రత్యేకించి జాగ్రత్తలు తీసుకుంటే ఫ్యూచర్లో ఇలాంటి అన్నిటినీ ఏదో ఒక రోగానికి తావు లేకోకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అయితే ఉప్పు, నూనె, కారం, మసాలాలు ఎక్కువ తినడం కానీ, లేదు నాన్ వెజ్ చికెన్ కానీ మటన్స్ కానీ ఎక్కువ తినడం, మసాలాస్, ఆల్కహాల్ మెయిన్. మన ఫ్యాటీ లివర్ కానీ ఫైబ్రోసిస్ కానీ మెయిన్ రీజన్ ఏముంటుంది అని అంటే ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయడం అనమాట. ఇలాంటివన్నిటిని జాగ్రత్తలు తీసుకుంటూ వీటిని తగ్గించుకోగలిగితే ఈ ఫ్యాటీ లివర్ కానీ ఫైబ్రోసిస్లు కానీ రాకుండా ఉంటాయి. ఇవి కొంచెం ఉపయోగపడేలాగా ఉంటుంది అన్నట్టు వీళ్ళకి మనం ఏర్పాటు చేయడం జరిగింది.
సీనన్న నిన్నే వేస్తాడులే. సీనన్న ఏ
ఓ అమ్మ, క్లోజప్లో తీసుకుంటాయి, సావగొడతావు జనాల్ని.
బాబాయ్ ఇప్పుడు గుండు వస్తుంది.
నా పేరు వనం వెంకటేశ్వర్లు, TUWJ IJU Khammam జిల్లా అధ్యక్షుని.
సైజులో
ఈరోజు దిశ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జర్నలిస్టుల మిత్రుల కోసం లివర్ ఫంక్షనింగ్ టెస్ట్ ఉచితంగా ఏర్పాటు చేసినందుకు ముందుగా TUWJ IJU తరపున, ఖమ్మం జిల్లా కమిటీ తరపున దిశ హాస్పిటల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
42 అమ్మా. అమ్మా హైట్ 5.9. వెయిట్ 107, 108 పైన ఉంటా.
నిత్యం వృత్తిరీత్యా ఎంతో బిజీగా ఉండే జర్నలిస్టుల కోసం టైంకి అన్నం తినకుండా డే అండ్ నైట్ రాత్రి పగలు కష్టపడుతూ సమాజ సేవలో నిమగ్నమయ్యే జర్నలిస్టులకు వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా చూడకుండా వృత్తిరీత్యా అంకితభావంతో పనిచేసిన సమయంలో, ఇలాంటి ఈ సమయంలో దిశ హాస్పిటల్ యాజమాన్యం జర్నలిస్టుల కోసం ఉచితంగా లివర్ ఫంక్షనింగ్ టెస్ట్ని చాలా కాస్ట్లీ విలువైన 10,000 విలువైన టెస్ట్ని ఉచితంగా అందజేసినందుకు ముందుగా దిశ హాస్పిటల్ యాజమాన్యానికి, మా మిత్రుడు న్యాయవాది మేకల సుగుణాకరరావు గారికి మా TUWJIJ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఖచ్చితంగా వేసుకోవచ్చు. వస్తాను ఓకే సార్. పైకి తక్కువది కావాలని చేపిస్తాను. ఇక్కడ వరకు పైకి నీ కాల్ తీసిన అందుకే అన్న. టైట్ చేయి. ఆదితాను ప్లీజ్. తేడా వచ్చింది జీరో.
ఇక ముందు కూడా మా జర్నలిస్టుల మిత్రులందరికీ సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుతున్నాం.
రోజు మంది అవుతా కదా. నేను ఏం చెప్తా తెలుసా, రేపటి నుంచి సైకిల్ మందు బాగా చేసిందని.
Thank you.
Kanakam Saidulu, TUWJ IJU electronic media జిల్లా ప్రధాన కార్యదర్శి, సంబాద్ర హౌసింగ్ సొసైటీ అధ్యక్షుడు. నిత్యం జర్నలిస్టులు అనేక సమస్యలతో సతమతం అవుతున్నారు. సరైన సమయానికి భోజనాలు కావచ్చు, మిగిలిన ప్రాంతాలు ఆలస్యంగా భోజనం చేయడం, టెన్షన్ వాతావరణం నెలకొనడం యాజమాన్యాల నుంచి కావచ్చు, మిగతా వృత్తిరీత్యా వస్తున్నటువంటి సమస్యలు కావచ్చు, అన్ని సమస్యలకి సంబంధించి ఒక టెన్షన్ వాతావరణంలో, బిజీ బిజీ వాతావరణంలో యాంత్రికంగా పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతున్న నేపథ్యంలో అనారోగ్యాల బారిన కూడా అదే స్థాయిలో పడుతున్నారు. మనం చూసాం, చాలామంది జర్నలిస్టులు ఇప్పటికే బీపీలు, షుగర్లతోనూ అనేక గుండె జబ్బులతో కూడా బాధపడుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ జర్నలిస్టుల అనారోగ్య సమస్యలని వారికి ఆరోగ్యవంతులుగా ఉండాలని దిశ హాస్పిటల్ యాజమాన్యం భావించి ఆ జర్నలిస్టులందరూ కూడా లివర్ ఫంక్షనింగ్ టెస్ట్ కూడా మొత్తం ఫ్రీగా, ఉచితంగా, దాదాపు ఒక్కో టెస్టుకు సంబంధించి 10,000 రూపాయలు అయ్యేటువంటి ఖర్చును మొత్తాన్ని కూడా ఉచితంగా జర్నలిస్టుల పక్షాన యాజమాన్యం ఈ టెస్టులు చేయించడం అనేది చాలా సంతోషంగా భావిస్తూ మా టీయూడబ్ల్యూజే ఎలక్ట్రానిక్ మీడియా నుంచి కావచ్చు, మా హౌసింగ్ సొసైటీ నుంచి కూడా పూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా జర్నలిస్టుల పక్షాన యాజమాన్యం ఉండాలని, అదే స్థాయిలో కూడా జర్నలిస్టులు కూడా ఈ దిశ హాస్పిటల్ మా హాస్పిటల్గా భావించి అటువంటి సహాయ సహకారాలు అందిస్తామని కూడా ఈ రకంగా తెలియజేస్తా ఉన్నాం.